గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే జితేందర్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళినంటేనే మరి పార్టీకి ఆహ్వానించడం కోసం కాకపోతే ఇంకా దేనికోసం సార్? రెండోది ఏంటంటే జితేందర్ రెడ్డి వ్యక్తిత్వం కూడా నాకు తెలుసు. పాపం ఒక బాధాకరమైన విషయం ఏంటంటే నేను స్వయంగా కళ్ళారా చూసిన 2014 నుంచి 2018 వరకు జితేందర్ రెడ్డి గారు రాష్ట్ర సమస్యల పట్ల ఒక ఎంపీగా ఉండి కేంద్ర ప్రభుత్వంతో ఆ సమస్య పరిష్కారం చేయడం కోసం తన వంతు కర్తవ్యం నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు కూడా ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి జితేందర్ గారు పిలిపించుకొని మాట్లాడేది. కానీ ఎన్నికల సందర్భంలో కనీసం మర్యాద వల్లే ఫోన్ కూడా ఎత్తే పరిస్థితి లేకుండా. అట్లాగే గడిచిన 5 సంవత్సరాల కాలంలో మళ్ళీ బీజేపీ పార్టీలో చేరిన తర్వాత కూడా ఆయన బీజేపీ పార్టీ బలోపేతం కృషి చేయడం జరిగింది. ఈనాడు బీజేపీ పార్టీ కూడా ఆయనకు అన్యాయం మోసం చేసింది. సో అంటే అందుకనే అంటే మోసం చేసింది, అన్యాయం చేసింది కాబట్టి అంటే అందుకనే ఆ స్థానిక అదేది మన లోకల్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ, జాతీయ పార్టీ బీజేపీ పార్టీ రెండు కూడా మోసం చేసింది కాబట్టి ప్రజాస్వామ్యం మీ గౌరవ మర్యాదలు కానీ ప్రజాస్వామ్య పరిధులన్నా పాలమూరు భవిష్యత్ అన్నా రాష్ట్ర భవిష్యత్ అన్నా మళ్ళీ ప్రజలకు మేలు జరగాలంటే అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యమవుతుంది అనేటువంటి వాస్తవాలు గ్రహించి వారు కూడా స్పందించడం జరిగింది.
బీజేపీ పార్టీకి మోసం చేసిన వాళ్ళకే టికెట్ ఇచ్చింది బీజేపీ. టికెట్ ఇచ్చిన వాళ్ళు కూడా
ముఖ్యమంత్రి గారు ఆహ్వానించడం జరిగింది. ఒక శుభ పరిణామం. డెఫినెట్గా ఈ జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో జీవన్ రెడ్డి గారు పెద్ద మెజార్టీతో గెలవబోతా ఉన్నారు.
ఎంపీ
అట్లాగే రెండు పార్లమెంటు సీట్లు కూడా పాలమూరు జిల్లాలో గెలవబోతా ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి 17 స్థానాల్లో సుమారుగా 13-14 స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ కనుమరుగు కాబోతా ఉంది. అట్లాగే జాతీయ పార్టీని చెప్పుకున్నటువంటి బీజేపీ పార్టీ కూడా ఈ జిల్లాలో కానీ ఈ రాష్ట్రంలో కానీ వాళ్ళు ఓట్లు అడిగేటువంటి నైతిక అర్హత కోల్పోయింది. ఎందుకు కోల్పోయిందంటే మీకు స్పష్టంగా కనపడతా ఉంది. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా ఇవ్వమని చెప్తే ఇవ్వలే. అట్లాగే పార్లమెంటులో చట్టం చేసి ఆనాడు 7 మండలాల్ని ఆంధ్ర ప్రాంతంలో కలిపినటువంటి బీజేపీ పార్టీ కృష్ణానదీ జిల్లాల వాటాలో ముఖ్యంగా పాలమూరు జిల్లానే ప్రధానమైనటువంటిది, వలసల జిల్లా, ఆకల్ జిల్లా. ఈ కృష్ణా జిల్లాల్లో telangana రాష్ట్ర వాటా ఇవ్వడానికి పార్లమెంటుకు అధికారం ఉండి కూడా, చట్ట అధికారం ఉండి కూడా నిట్ట నిలువున ముంచేటువంటి ఈ యొక్క కృష్ణానది వాటాలో నిట్ట నిలువున ముంచే కార్యక్రమం చేయడం జరిగింది కాబట్టి వాళ్లకు ఓట్లు అడిగే అర్హత లేదు. మరొకసారి ఈ యొక్క ఎంపీటీ సంఘం అధ్యక్షుడిని అభినందిస్తా ఉన్నా, తెలియజేస్తున్నా.
కొత్తగా.